ప్రొజెక్ట్ చేసేటటువంటి పత్రికలు, వీళ్ళని అలాంటి ప్రొజెక్ట్ చేసేటటువంటి మిగతా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు బతుకు తెరువు కోసం వీళ్ళు ఏ ఏదో పనులు చేసినా సరే సూపర్ సూపర్ అని చప్పట్లు కొట్టేటటువంటి వాళ్ళు.
అది. అవును. అవును.
ఇది వచ్చేటప్పటికి ఇక మనం ప్రభుత్వాలని రాజకీయాల్ని కూడా శాసించేయగలమని డిసైడ్ అయిపోయారు.
అది. ఆ!
ఎన్టీ రామారావు తర్వాత అనేక మంది ప్రయత్నించి ఫెయిల్ అయ్యారు,
అవును.
అది మనకు తెలియాల.
అది.
అలాగే సినిమాల్లోకి వచ్చిన వాళ్ళు అందరూ శాసించలేదు, అది తెలియాలి మనకి.
అవును.
కానీ ఇదంతా మర్చిపోయి రాజకీయాల్ని శాసించాలనుకోవడం ప్రారంభించారు. అంతవరకు ఒకటయింది.
యెస్.
అక్కడ వీళ్ళకి వాళ్ళకి మధ్యన క్లాష్ వచ్చింది.
అవును. ఆ!
మేము చట్టాల ప్రకారం నీకు అవకాశాలు ఇస్తుంటే నువ్వు దాని ద్వారా సంపాదించుకుని చివరికి నన్ను విలన్గా చేసేటటువంటి స్థాయికి వస్తే నేను ఎందుకు ఊరుకుంటానన్నటువంటి కోపం ప్రారంభమైంది. కానీ అదేంటంటే ఇంట్లో పెళ్ళాం మీద కోపం లాంటిది, లోపల మాట్లాడుకోగలగాని బయట అరవలేడు, ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. ఆ! అంతే గదా! అవును.
అందువలన వీళ్ళు ఏమనుకున్నారు, మనం చేస్తే చచ్చినట్టు కుక్కిన పేనులాగా పడి ఉంటున్నాడు అనుకున్నారు.
హ్మ్.
కుక్కిన పేనుకు కూడా నీ గోరు తగిలేంత వరకే, ఈ లోపు బ్లడ్ లాగుద్ది,
ఆ! అవును. మొత్తం తలంతా నాశనం చేసేత్తది. అవును.
నాశనం చేసేది.
<chuckles> అవును.
ఇప్పుడు చేస్తుంది అదే. ఏం జరుగుతూ ఉంది, అతి అతి సర్వత్ర వర్జయేత్ అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అతి పెరిగేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో jagan అయినా తెలంగాణలో రేవంత్ అయినా వీళ్ళు ఎక్కడ ఏమైపోయింది, కేసీఆర్ భయపెట్టి కంట్రోల్లో పెట్టాడు, చంద్రబాబు ప్రేమతో కంట్రోల్లో పెట్టాడు.
అవును. అవును. హ్మ్. ఆ! అవును.
వీళ్ళిద్దరి పట్ల భయంతో ఒకళ్ళతో ప్రేమతో ఒకళ్ళతో ఉంది. అది కుల భయం, కుల ప్రేమ ఇక్కడ, అక్కడ గుణబలం అక్కడ జరిగింది.
ఆ! యెస్. అవును. అవును. అవును.
వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి వాళ్ళు మిగతా వాళ్ళని అసలు ముఖ్యమంత్రులకు గుర్తించడం మానేశారు, జగన్మోహన్ రెడ్డినైనా రేవంత్ రెడ్డినైనా.
ఆ! ఓకే. ఆ!
అంతవరకు కూడా బాగానే ఉంది.
హ్మ్.
తర్వాత ఏమైంది, పోనీ అట్లాగని చెప్పి వీళ్ళు ఏమన్నా సినిమాలకు సంబంధించి డబ్బులు తీసుకోవడం మానేశారా?
హ్మ్.
వీళ్ళు సినిమాకి రేట్లు ఎక్కువ పెట్టుకొని కూడా గవర్నమెంట్ ఒక రేట్ ఫిక్స్ అయింది. మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు, నా చిన్నప్పుడు సంగతి పక్కన పెట్టేయండి.
అవును.
నేను జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చాక కొన్ని వందల వార్తలు కవర్ చేస్తుంటా సినిమా టిక్కెట్ల రేట్ల పెంపు మీద కమ్యూనిస్టుల ఉద్యమాలు.